అయితే అల్లాంటి మాణిక్యవాచకర్ పార్వతీ పరమేశ్వరుల చేత స్తోత్రము చే పొగడబడినటువంటి స్తోత్ర వైభవము వాక్వైభవముగా కలిగినటువంటి మాణిక్యవాచకర్లు అటువంటి వారు కూడా శ్రీశైలం వెడితే ఆ శ్రీశైల క్షేత్రం గురించి ఒక మాట అన్నారు ఇది అన్నారు పరుపదం అంటే ఆ తమిళంలో కొండ తిరు అంటే శ్రీ శ్రీ తిరు రామచంద్రం అంటుంటారు తిరు అంటే గౌరవవాచకం శ్రీ అని శ్రీ కొండ కొండ అంటే శైలం సంస్కృతంలో కాబట్టి తిరుపరుపదం అంటే శ్రీశైలం తిరుమలై అంటే శ్రీశైలం ఎందుకని తిరు అంటే శ్రీ మలై అంటే శైలం తిరుమలై అంటే శ్రీశైలం శ్రీశైలం అంటే శ్రీశైలం ఆది శ్రీశైలం ఇది శ్రీశైలం ఈ రిరువురం వన్ రాయి చేయింది అక్కడ క్షేత్రం ఇక్కడ క్షేత్రం అక్కడ ఉన్నవాడే ఇక్కడ ఉన్నారన్నారు తేయాళ్ళు అల్వార్లందుకే మూడు కందులు కలిగినటువంటి మహాదేవుడు పేరు కలిగినటువంటి తండ్రి నువ్వు నాకు ఇక్కడ ఇలా కనపడుతున్నావు వెంకటేశ్వరుడిగా అని స్తోత్రం చేస్తే శంకర భగవత్పాదులు శ్రీశైల శృంగే వివిధ ప్రసంగే శేషాద్రి శృంగే సదా వసంతం అన్నారు ఆయనే నాకిక్కడ ఇలా కనపడుతున్నారన్నారు చంద్రశేఖర పరమాచార్యుల వారు మహానుభావుడు ఒకసారి తిరుమల క్షేత్రానికి వచ్చారు వస్తే శివుడవో మాధవుడవో అని ఒక ప్రసంగం చేశారు తమిళంలో దాన్ని అనేక భాషల్లో ట్రాన్స్లేట్ చేశారు ట్రాన్స్లేట్ చేసినప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు విడుదల చేసినటువంటి ఒక స్వామనీరులో ఆ ప్రసంగం గురించి ప్రచురణ చేశారు ఎంత చిత్రమైన మాట చెప్పారంటే పూర్వకాలంలో దేవతలందరూ కలిసి ఒకసారి రామేశ్వర క్షేత్రానికి దర్శనం కోసమని వెళ్ళారు వెళితే రామేశ్వరం వెళ్లిన తర్వాత అందులో ఎవరో ఒకడికి నాకు వ్యాకరణం బాగా వచ్చన్నవాడో లేకపోతే నాకు సాహిత్యం బాగా తెలిసిన తెలుసు అన్నవాడు ఎవరో ఒకడు ఉంటాడు కదా ఒకడు లేచి అన్నాడు అసలు రామేశ్వరము అనేటటువంటి పేరు వ్యాకరణంలో దేనికి సరిపోతుంది దీనికి ఏ సమాసం వస్తుంది అని అడిగాడు రామేశ్వరము అంటే రాముని యొక్క ఈశ్వరుడు అన్నారు అనుకోండి షష్ఠిత పురుష సమాసం అవుతుంది రాముని ఈశ్వరునిగా కలిగిన వాడు అన్నారనుకోండి బహువ్రీహి సమాసం అవుతుంది వీళ్ళకి అనుమానం ఎక్కడొచ్చిందంటే రాముని యొక్క ఈశ్వరుడు అన్నారు అనుకోండి అప్పుడు రాముడు సాక్షాత్తుగా శ్రీ మహావిష్ణువు యొక్క అంశ ఆయనకి ఈశ్వరుడు శివుడు అవుతున్నాడు ఇప్పుడు ఎందుకని రామేశ్వరంలో ఆయన లింగ ప్రతిష్ట చేసి అభిషేకం చేశారు రామచంద్రమూర్తి ఎందుకని రాముని యొక్క ఈశ్వరుడు అంటే షష్ఠీతత్పురుష సమాసం అయితే రాముడి కన్నా శివుడు గొప్పవాడు కదా రాముని కన్నా శివుడు గొప్పవాడా లేకపోతే రాముడు రాముని ఈశ్వరునిగా కలిగినటువంటి వాడైతే శివుని కన్నా రాముడు గొప్పవాడ ఏది కరెక్ట్ వీటి రెండింటిలో అంటే రెండు పక్షాలు అయిపోయారు అయిపోయి కొంతమంది అన్నారు షష్ఠీ తత్పురుష సమాసం అన్నారు కొంతమంది అన్నారు బహువీహి సమాసం అన్నారు పెద్ద చర్చ అయింది వాళ్ళు దేవతలు కదా ఎందుకు మనం దెబ్బనుకోడందాం వైకుంఠానికి వెళ్ళి అడుగుదాం అన్నారు అందరూ బయలుదేరి వైకుంఠానికి వెళ్లారు స్వామి శేష సైన్యం మీద పడుకున్నారు శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేషం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం జోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం అని స్తోత్రం చేశాడు అయిన ఏమర్రా మీ అందరు ఇలా వచ్చారే అన్నారు స్వామి అంటే స్వామి అందరం రామేశ్వరం వెళ్ళాం ఆ రామేశ్వరము అంటే రాముని యొక్క ఈశ్వరుడు అని మేము అనుకుంటున్నాం కాబట్టి శివుడు నీకు ఈశ్వరుడై ఉన్నాడు అనుకుంటున్నాం మేము అందుకని నీకు కూడా యజమాని శివుడా అని అడిగారు అడిగితే విష్ణు శ్రీ మహావిష్ణు అన్నారు అందులో అనుమానమే ఉందిరా మీకు అది షష్ఠీ తత్పురుషం కరెక్టే శివుడు నాకు ఈశ్వరుడు నేను శివుని యొక్క కింకరుణ్ణి అందుకని షష్ఠీ తత్పురుష సమాసమే నిజం అందుకే నేను అక్కడ లింగ ప్రతిష్ఠ చేశానన్నారు ఆయన చెప్పేశారు కదా ఇంకా శివుడే గొప్పవాడు రాముడి కన్నా అందుకని విష్ణువు కన్నా గొప్పవాడు శివుడు అని సంతోషంగా బయటకు వచ్చారు వస్తే మళ్లీ అందులో కొంతమంది అన్నారు శివుడు సత్వగుణ ప్రధానుడు ఆయన ఎప్పుడు తనని తాను పొగుడు కోడు అందుకని ఎందుకొచ్చింది శివుడేనా ఈశ్వరుడు అని చెప్పేసి ఉంటాడు కానీ జ్ఞానం అంతటికీ కూడా ప్రధానమైన వ్యక్తి శివుడు కదా అసలు శివుడు నిజం చెప్తాడు శివుని యొక్క ఆ రాముని యొక్క ఈశ్వరుడా ఈశ్వరుడు రాముని ఈశ్వరునిగా కలిగినవాడు శివుడా శివుణ్ణి అడుగుదాం పదండి కైలాసానికి వెళ్ళాడు పెడితే మహానుభావుడు ఆయనేమో ఓ సంధ్యాకాలం నృత్యం కోసం సిద్ధమవుతున్నాడు ఆయన్ని వెళ్ళి అడిగారు ఏమంటే నిజం చెప్పండి రాముని యొక్క ఈశ్వరుడా రామేశ్వరుడు అంటే రాముని ఈశ్వరునిగా కలిగినవాడా ఏది నిజమని అడిగారు అంటే శివుడన్నాడు రెండోదే నిజం అబ్బాయి రాముని ఈశ్వరునిగా కలిగినవాడు నాకు యజమాని ఎవరో తెలుసా రాముడు నేను రాముడికి ఇంకా అందుకని బహువ్రీహి సమాసమే నిజం అన్నాడు ఇప్పుడు బయటకు వచ్చిన వాళ్ళందరూ తలలో పట్టుకున్నారు ఆయన దగ్గరికి వెడితే నాకు యజమాని శివుడు అంటాడు ఈయన దగ్గరికి వస్తే నాకు విష్ణువు యజమాని ఈయనంటాడు ఇద్దరు కులాసాగా ఉన్నారు హాయిగాను అసలు మనకొచ్చి కులవ అంతా వచ్చి పడింది అసలు రాముడికి శివుడు ఈశ్వరుడా శివుడికి రాముడు ఈశ్వరుడా అని అనుమానం వచ్చి పెద్ద తలకాయ ఒకటి ఉంది కదా వేదాలు చేత్తో పట్టుకున్నది ఎప్పుడు వేదాలు చెప్పే పెద్ద తలకాయ నాలుగు ముఖాలు ఉన్న వారు ఒక బ్రహ్మగారు ఆయన దగ్గరికి ఆయన చెప్తారు అని సత్యలోకానికి వెళ్ళారు వెళ్లి అయ్యా మీరు నిజం చెప్పండి రామేశ్వరం అన్నది షష్ఠీత పురుష సమాసమా బహువ్రీహి సమాసమా రాముని యొక్క ఈశ్వరుడా లేకపోతే రాముని ఈశ్వరునిగా కలిగిన వాడా ఈ రెండింటిలో ఏది ఖచ్చితం అని అడిగారు అడిగితే బ్రహ్మగారు అన్నారు మీ అమాయకత్వం రావిరు దీనికోసం వైకుంఠమును కైలాసం వెళ్ళొచ్చారా వాళ్ళిద్దరూ అలాగే మాట్లాడతారు నేను చెప్పనా అసలేమిటో అది బహువ్రీహి సమాసమూ కాదు షష్ఠీ తత్పురుష సమాసమూ కాదు రాముడే ఈశ్వరుడైనాడు విశేషణ పురోపథాలయ సమాసం వాళ్ళిద్దరూ ఒకటే ఎందుకని రెండు లేవు ఉన్నదొకటే పదార్థం ఉంది ఆ పదార్థమే అనేకంగా కనిపిస్తోంది మా అబ్బాయే ప్యాంటు చొక్కా టచ్ చేసుకుంటే నాకు ఇష్టం మా అబ్బాయి పంచ కట్టుకుంటే మా నాన్నగారికి ఇష్టం మా అబ్బాయి కుర్తా లాల్చి వేసుకుంటే వాళ్ళ ఇష్టం అయితే ఇంత మాత్రం చేత ఆకారములో మార్పు వచ్చినంత చేత పరమాత్మలో ఉండేటటువంటి తత్వం మారిపోతుందా మా అబ్బాయి కాకుండా ఉంటాడా నాకు అబ్బాయే మా ఆవిడికి అబ్బాయే వాళ్ళ తాతగారికి మనవడే ఏ రకమైనటువంటి వేషధారణ వేసుకున్నా సరే వాడిలో ఉండేటటువంటి తత్వము మారనట్టే అదే పరమాత్మ రూపములను మార్చినంత మాత్రం చేత ఆయన ఒకటి కాకుండా పోరు ఆ ఉన్నది ఒకటే పదార్థము ఇన్ని రకాలుగా నీకు కనపడుతోంది ఇన్ని రకాలుగా కనపడుతోందని నువ్వు అనుకున్నావా నువ్వు మోసపోయావు ఇన్ని రకాలున్నాయి అదొకటి ఇదొకటి ఇది వేరు అది వేరు అని నీకు భావన ఉన్నంత కాలం నిజంగా వైకుంఠం ఒకటి కైలాసం ఒకటి శివుడు ఒకడు విష్ణు ఒకడు ఆయనకుండే సైన్యం ఆయనకి ఈయనకుండే సైన్యం ఈయనికి ఉంటే ఎప్పుడో అప్పుడు ఘర్షణ ఉండి తీరుతుంది ఎక్కడో అక్కడ యుద్ధం జరిగి తీరుతుంది అలా ఉండదు ప్రపంచంలో తత్వం ఉన్న తత్వము ఒక్కటే ఒకే తత్వము అసలు రెండు లేవు మూడు లేవు ఉన్నదొకటే ఉంది ఆ ఉన్న ఒకటే ఇన్ని రకాలుగా కనపడుతోంది ఇన్ని రకాలుగా కనపడుతోందనేటటువంటి సత్యం ఏదైతే ఉందో అది అస్తోతాప్లతమేకమీష మనిషం అది ఒక్కడే ఉన్నాడు ఆ ఒక్కడే ఉన్నాడు అన్నది మనం చెప్పడం కాదు పెద్దలైన వారందరూ దర్శనం చేశారు ఉన్నదొకటే పదార్థం అని పోతన గారు చెప్పుకున్నది ఏ కథ చెప్పుకున్నారండి విష్ణు కథ చెప్పుకున్నారు విష్ణు కథ చెప్పుకున్నటువంటి పోతన గారు భాగవతం దశమస్కంధాన్ని ఆంధ్రీకరిస్తున్నారు వ్యాస భాగవతాన్ని యథాతథంగా ఆంధ్రీకరించలేదు ఆయన ఆంధ్రీకరించేటప్పుడు ఆంధ్రీకరించగలిగినటువంటి శక్తిని ఇవ్వమని అమ్మవారిని అడిగారు శ్రీ విద్యా సాంప్రదాయం పోతనామాచుల వారికి తెలియదు అనడం దుస్సాహసం ఎందుచేత మరొక మాట చెప్పారు అమ్మల ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చిన ఎమ్మ తన్ను లోనమ్మిన వేల్పుటమ్మల మనం ఉండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాప్తినిచ్చుట మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అన్నారు ఇప్పుడు మీరు ఆ మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ ఈ నాలుగింటిని బీజాక్షరాల్లో పెట్టండి ఓం ఐం హ్రీం శ్రీం ఈ పైన ఎవరి గురించి చెప్పారు అమ్మలగన్న మూలపుటమ్మ శ్రీమాత్రే నమ ఓం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమ అన్నమాట అని నేను ఎందుకు చెప్పుకుంటున్నాను విష్ణుకథ ఈ విష్ణు కథ చెప్పడంలో కారణం శ్రీ కైవల్య కోరుటకు కోరుటకునై చింతించదన్ లోకరక్షైకారంభకు భక్త పాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కేళి లోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాంబకున్ ఎక్కడ చెప్పారు ఎక్కడైనా కృష్ణుడి కథ చెప్తున్నానని చెప్పారా శ్రీ మహావిష్ణువు కథ చెప్తున్నానని చెప్పారా లేకపోతే ఇది ఒక పారితోషికానికి చెప్పుకుంటున్నానని చెప్పారా లేకపోతే నాకు సన్మానం చేస్తారు కాబట్టి చెప్పుకుంటున్నానని చెప్పుకున్నారా నాకు లేకపోతే ఏదో బిరుదిస్తారని చెప్పుకుంటున్నానని చెప్పుకున్నారా శ్రీ కైవల్య పదంబు కోరుటకునై శ్రీ కైవల్యము అన్నమాట అద్వైత సంప్రదాయంలో శ్రీ కైవల్యం అంటే పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితి ఆయన తప్ప వేరొకడు లేడు అనగలిగినటువంటి స్థితి అందుకే తంతువులందు పరమేశుమూర్తి ఎందింతజు పుట్టునట్టి జగదీషుడనంతుడీ దైత్యమాత్రునిట్టము చేయుటెంత పని అద్భుతమే విను అంతలోన వాడంతము పొందుటెల్లకని ఆతని బంధులు గర్ధబంబులై అన్న గొప్ప గొప్ప పద్యాలు పోతనగారి నోటి వెంట రాగలిగాయి అందుకని శ్రీకైవల్య పదంబు కోరుటకునై మళ్లీ పుట్టవలసినటువంటి అవసరం లేని మోక్ష సామ్రాజ్య స్థితి కోసం ఇక్కడే ఇప్పుడే ఉన్నది ఒక్కటే అన్న జ్ఞాన సిద్ధి నాలో నిలబడడం కోసం నేను ఈ విష్ణు కథ చెప్పుకుంటున్నాను అని ఎవరని చెప్పారు మహానందాకనా ఢింబకుడి గురించి చెప్తున్నానన్నారు ఎవరు మహానందాంకనా ఢింబకుడు బాహ్యమునందు ఆ నందుని యొక్క భార్య మహానందం అంటే సామాన్యమైన ఆనందం మానవానందం ఇలా ఆనందాలకి లెక్క వేసుకుంటూ పోతే అమ్మవారి పేరు మహానందం ఎందుకని అమ్మవారి స్తోత్రంలో ఖర్గమాలా స్తోత్రంలో అమ్మవారికి మహానందమయి అని ఒక పేరు ఆ మహానందము యొక్క ఢింబకుడైన ఆ అమ్మవారి యొక్క పుత్రుడు ఎందుకని అమ్మవారికి అమ్మవారి పుత్రుడికి భేదం ఎక్కడ ఉంటుంది అందుకని అమ్మవారి పుత్రుడు అమ్మవారి పుత్రుడు అందానికి ఏమిటి అధికారం కృష్ణ భగవాను కరాంగుళిన కోత్పన్న నారాయణ దశాకృతి అమ్మవారు ఇలా అంటే పదవతారాలు వచ్చాయి గోళ్లలోంచి అందుకని నారాయణుని యొక్క పదవతారాలు ఎక్కడి నుంచి వచ్చాయి అమ్మవారి యొక్క గోళ్లలోంచి వచ్చాయి అందుకని మహానందాంగనా ఢింబకుడిగా చెప్పుకుంటున్నాను